మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
అయ్యప్ప నామ సంకీర్తనతో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. గురుస్వాములు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఆ ప్రాంతం భక్తి పారవస్యంతో నిండిపోగా భాగ్యనగరం వ్యాప్తంగా ఉన్న స్వాములంతా టకారాబస్తీ బాట పట్టారు. శబరీషుడు 18 పడిమెట్లను దాటి అక్కడ కొలువుదీరగా పడిపూజ మహోత్సవం అట్టహాసంగా సాగింది.
అయ్యా నిన్ను మరువను, అయ్యప్ప నిన్ను మరువను, స్వామి నిన్ను.
పజ్జన్న ఇంటికి నేతలు క్యూకట్టగా వచ్చిన అతిథులను గౌరవంగా సన్మానించగా పోటీపడి మహిళలంతా ఫోటోలు దిగుతూ ఆ శబరీశుని పూజా కార్యక్రమాలను వీక్షించారు. పజ్జన్న కుటుంబ సభ్యులంతా పూజా కార్యక్రమంలో పాల్గొనగా తన నివాసం నుండి తీసుకొచ్చిన అయ్యప్ప విగ్రహానికి వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజలు నిర్వహించి అభిషేకాలతో కొలిచి పడి పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సికింద్రాబాద్ లో బీఆర్ఎస్ శ్రేణులన్నీ పద్మారావు నివాసానికి తరలిరాగా టకారా బస్తీ నిండుకుండగా మారి అయ్యప్ప వాతావరణం నెలకొంది. పజ్జన్న ఇంట అయ్యప్ప పడి పూజ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ప్రక్షాళ్య ఆచమ్య ఓం అచ్యుతాయ నమః.
మౌంటా టీవీలోని టకారా బస్తీలో గల మాజీ డిప్యూటీ స్పీకర్ సికింద్రాబాద్ ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు నివాసంలో అయ్యప్ప పడిపూజ మహోత్సవం అట్టహాసంగా సాగింది. పజ్జన్న సారథ్యంలో పజ్జన్న అధ్యక్షతన పజ్జన్న కుమారులు కిషోర్ కుమార్, కిరణ్ కుమార్, త్రినేత్ర గౌడ్ల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగగా రాత్రి సమయంలో పడిపూజ మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. టకారా బస్తీ ప్రధాన రహదారిపై భారీ ఏర్పాట్లు చేయడంతో పడిపూజ కోసం ప్రత్యేకంగా స్టేజిని ఏర్పాటు చేయగా టకారా బస్తీ వీధులన్నీ స్వాములు భక్తులతో నిండిపోయాయి. అత్యంత ఆకర్షణీయమైన సెట్టింగ్ల మధ్య అయ్యప్ప స్వామి విగ్రహాన్ని పజ్జన్న నివాసం నుంచి వేద మంత్రాల మధ్య తీసుకురాగా మొదటగా ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నేరుగా పడిపూజ నిర్వహించి ప్రాంగణానికి తీసుకొచ్చారు. అయ్యప్ప స్వాములందరికీ ఆహ్వానం పలకగా వారంతా పూజా కార్యక్రమంలో కూర్చోగా రామేశ్వర దంపతులు పూజలో కూర్చొని పూజా మహోత్సవాన్ని మొదలుపెట్టారు. అర్ధరాత్రి వరకు పూజా కార్యక్రమాలు సాగగా అయ్యప్ప పడిపూజ సెట్టింగ్ లో ప్రత్యేక ఆకర్షణగా నిలిస్తే దేవతామూర్తుల ప్రతిమలతో పాటు దేవతామూర్తుల వేషాధరణలో చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పజ్జన్న రామేశ్వర్ల ఆహ్వానంతో బీఆర్ఎస్ పార్టీ పెద్దలతో పాటు సికింద్రాబాద్ కార్పొరేటర్లు, ముఖ్య నేతలంతా పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. మాజీ మంత్రులు హరీష్ రావు, మహమ్మద్ అలీలు పూజా కార్యక్రమంలో పాల్గొనగా అతిథులుగా హాజరైన వారిని పజ్జన్న కుమారులు సన్మానించారు. కేసీఆర్ తనయురాలు ఎమ్మెల్సీ కవిత పూజా కార్యక్రమంలో పాల్గొనగా మొదట మంగళహారతులు వెలిగించి కార్యక్రమంలో పాల్గొనగా పజ్జన్న ఆహ్వానంతో వచ్చిన మహిళా నేతలంతా కవితతో ఫోటో దిగేందుకు పోటీ పడగా అందరికీ అవకాశం కల్పిస్తూ వేడుకల్లో పాల్గొనడంతో పాటు వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. తలసాని తనయుడు సాయి కిరణ్ యాదవ్ అయ్యప్ప మాలలో ఉండడంతో పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు పడిపై కొలువు తీరిన అయ్యప్పకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కేపీ వివేకానంద్, ముఠా గోపాల్, నేతలు శ్రీనివాస్, జై నరసింహ, కార్పొరేటర్లు లింగాన ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్, శైలజా సునీతతో పాటు పలువురు పాల్గొన్నారు.
రావణ సందనాలో ఎన్నెల అయ్యప్పకు వందనాలో ఎన్నెల.
అయ్యప్ప స్వామి ఇప్పుడు పూజా మహోత్సవంలో ఏర్పాటు చేసిన సెట్టింగ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలవగా, దేవతా ప్రతిమలతో పాటు దేవతామూర్తుల వేషాధారణలో మిరుమిట్లు గొలిపే అగ్నిజ్వాలల మధ్య వారు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణ నిలవగా, పజ్జన్న ఇంట పడిపూజ అంటే ఇలా ఉంటది అన్న రకంగా వేడుకలు నిర్వహించడం విశేషం. విలీనం జరుగుతుందన్న కథకు ముగింపు లేదు. ఎన్నికలు వస్తాయన్న జ్యోతిష్యానికి ఆధారం లేవు. చూస్తూ చూస్తూ 9 ఏళ్లు గడిచిపోయాయి. మరి ఏం జరుగుతుంది? చూస్తూ చూస్తూ పాలక మండలి గడువు మూసి 3 ఏళ్లు ముగిసిపోయాయి. కేంద్రం సహకారం అందుతుందని ఎదురు చూస్తూ 2 ఏళ్లు గడిచిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప ఎన్నికల ఊసే రావడం లేదా? ఇదిగో పులి అంటే ఇదిగో మేక అంటూ సమావేశాల పేరుతో హడావిడే తప్ప సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీన ప్రస్తావన మాత్రం ఇంకా కనిపించకుండా పోవడం వెనుక కారణం ఏమిటి? నేతలంతా మూకుమ్మడిగా ఎన్నికలు పెట్టండి మహాప్రభో అంటూ వేడుకున్నా వాటి ఊసే కనిపించకపోవడం వెనుక అసలు సత్యం ఏమిటి? ఎన్నికలు విలీనం రెండిట్లో ఏ ఫైల్ ముందుకు సాగని వేళ ఇక అదొక్కటే మార్గం అంటూ నేతలు రంగంలోకి దిగుతున్నారు. బ్రహ్మాస్త్రానికి ఆయుధం దొరకని పరిస్థితుల్లో ఇక కలిసికట్టుగా వెళ్లేందుకు ఆలోచన చేస్తున్నారా? ఫోకస్ ఎన్నికల విలీనమా తేల్చేయండి నేటి ప్రత్యేక కథనంలో. అన్ని కంటోన్మెంట్ల కంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిస్థితి మాత్రం మింగలేరు కక్కలేరు అన్నట్లుగా మారిపోయింది. ఇటు వచ్చినట్లు వచ్చిన ఎన్నికలు వెనక్కిపోయి ఏళ్లు గడిచిపోయాయి. విలీనం ఫైలు రాబోతుందని కలల కంటే ఆ ఒక్కటి మాత్రం దూరం అన్నట్లుగా దాన్ని ఊసే లేకుండా చేశారు. ఇక పార్లమెంటు బిల్లు విషయంలో ప్రస్థానం మొత్తంగా లేకుండా పోతే ఇప్పుడు ఏం తేల్చుతారు అన్నది అన్నింటా ప్రశ్నార్థకంగానే మారింది. ఫిబ్రవరి మాసంలో రికార్డు స్థాయిలో మరలా పొడిగింపు అవుతుందన్న మాట కూడా వినిపిస్తున్నాయి. ఇక చాలు ఆపేయండి కోరిన ఆ మాటకు మాత్రం సమాధానం మాత్రం ఇంకా కనిపించడం లేదు. విలీనంపై వేగంగా అడుగులు పడుతుంటే మిగతా ప్రాంతం కంటోన్మెంట్లు ఒక్కొక్కటి విలీనం జరుగుతుంటే రికార్డులు వివరాలు తీసుకుని రావాలంటూ పలు కంటోన్మెంట్లకు ఆదేశాలు అందుతున్నా సికింద్రాబాద్ కంటోన్మెంట్ వరకు వచ్చేసరికి మాత్రం తర్వాత చూద్దాం అన్నట్లుగా పరిస్థితి మారింది. గతంలో ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అంటూ నేతలు జరిగిపోతుంది అంటూ కలలు కంటే ఇప్పుడు కలలో ఊహించుకోవడం మినహా ఆ విషయం తెలవడానికి కూడా కేంద్రం అంత సుముఖంగా లేదన్నట్లుగా ఉంది పరిస్థితి. అన్ని కంటోన్మెంట్లో ఏదో ఒకటి జరిగిపోతుందన్న నమ్మకం కాస్త కూస్తో ఉంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మాత్రం గాలికి తెగిపోయిన గాలిపటం లాగే ఉంది పరిస్థితి. ప్రస్తుతం పలు కంటోన్మెంట్ల పరిస్థితి ఇదే కాగా 9 కంటోన్మెంట్ల విషయంలో కేంద్రం మరలా స్పష్టత ఇచ్చింది. జనవరి మాసంలో ఈ విషయంలో నిర్ణయం తీసుకుని ఉండగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ తో పాటు పలు కంటోన్మెంట్ల విషయంలో మాత్రం విలీన వ్యవహారంలో మాత్రం ఎటువంటి చలనం లేదు. దీంతో ఇప్పటికే పలు కంటోన్మెంట్ల సిటిజన్స్ తో పాటు మాజీ బోర్డు సభ్యులు, ఉపాధ్యక్షులు కలవగా ఏదో ఒకటి తేల్చినట్టు విన్నపాలు సైతం అందించారు. ఓల్డ్ గ్రాంట్ బంగ్లాల నుంచి మొదలుకొని పలు అంశాలపై విన్నపాలు అందించడంతో పాటు పాత బకాయిలుగా మారిన సర్వీస్ ఛార్జీల విషయం ప్రశ్నించడంతో పాటు ఎన్నికలపై అయినా కాస్త ఆలోచన చేయండి విన్నపాలు అందిస్తున్నారు. ఈ తరుణంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో కూడా బోర్డు మాజీలతో పాటు ఆశావాహ నేతలంతా ఒత్తిడి తెచ్చేందుకు వారు వంతుగా కూడా సిద్ధమవుతుండగా వీలైతే కోర్టుకు, లేకపోతే ఉన్నతాధికారుల వద్దకు వెళ్లి ఏదో ఒకటి తేల్చుకుందామంటూ ఆలోచన కూడా వచ్చినట్లు సమాచారం. అందుకు తగ్గట్టుగా పార్టీలకు అతీతంగా నేతలంతా ఒకతాటి మీదకి వచ్చే ప్రయత్నం చేసే యోచనలో ఉండగా అందరూ బ్రహ్మాస్త్రం ప్రయోగించాలంటే ఆర్థికంగా ఒకరిపై భారం పడే అవకాశం ఉండడంతో ఇక కలిసికట్టుగా తృణమో పణమో బాధ్యతగా పోగేసి అంతా కలిసి ఒత్తిడి తెచ్చేందుకు అస్త్రాలను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. మొత్తానికి సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో కూడా నేతలకు విసుగొచ్చేగా ఇక ఏదో ఒకటి తేల్చుకుందామంటూ పార్టీలను పక్కకు పెట్టి ఒకటైనట్లు సమాచారం కాగా ఇక అందరూ కలిసికట్టుగా ఒత్తిడి తెచ్చేందుకు సర్వ అస్త్రాలను సిద్ధం చేసి ఒకే మారు ప్రయోగిద్దామంటూ ఆలోచనకు రాగా వచ్చే ఏడాదిలో ఎన్నికల విలీనమా ఏదో ఒకటి తేల్చిందంటూ విసిగిపోయిన నేతలంతా పోటీగా ప్రయత్నం చేస్తుండగా మరి వారి ప్రయత్నంతో విలీనం జరిగిపోతుందా లేక ఎన్నికలు వస్తాయా అన్నది ఇక త్వరలో తేలిపోనుంది.
RV fitness male and female gym centre Christmas new year special offer. సంవత్సరం ఫీజు కేవలం 11,999 రూపాయలు మాత్రమే. నిష్ణాతులైన కోచ్ల పర్యవేక్షణలో శిక్షణ. ఇక ఆలస్యం ఎందుకు, సంప్రదించండి. మా phone number 04031544088, cell number 7013213940 లేదా 9959023143. New Club Road, opposite Subrahmanyeswara Swamy temple, flat number 149, street number 8, west Marredpally, Secunderabad.
మామ జిమ్ చేస్తూ సందడి చేస్తుంటే అల్లుడు క్రికెట్ బ్యాట్ పట్టి సెక్సీలు కొడుతూ అలరించేశారు. ఇద్దరి రూటు వేరు, ఇద్దరి ఆలోచన వేరే, అయినా వేరువేరుగా పలు కార్యక్రమాల్లో ఒకే రీతిలో వారంతా అదరగొట్టేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి ఓ జిమ్ సెంటర్లో ఇలా కష్టపడుతున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. పలు రకాల ఎక్సర్సైజ్లను మల్లారెడ్డి ఇలా కష్టపడుతూ చేస్తుండగా జిమ్ కోచ్ సహాయంతో పలు రకాల డంబుల్స్ ను ఎత్తడంతో పాటు ఎక్సర్సైజ్లు చేస్తూ అలరించారు. 7 పదుల వయసులోనూ యువతతో పోటీ పడుతున్న మల్లారెడ్డి అంటూ వీడియోలు వైరల్ గా మారగా, ఇక నేనేమీ తక్కువ కాదంటూ ఆయన అల్లుడు ప్రస్తుత మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కూడా బ్యాట్స్ తో కుస్తీ పడుతున్నారు. బ్యాట్ పట్టి ఒక బంతి మిస్ అయినా మరో బంతి అంటూ తొలకరి చినుకులలో క్రికెట్ ఆడుతూ అలరించగా, ఇక బ్యాట్ పట్టి బాల్ను బౌండరీకి తరలించేందుకు బాగానే కష్టపడి మొత్తానికి చివరికి అనుకున్నది సాధించారు. ఇద్దరు వేరువేరుగా ఈ వీడియోలు చేసినప్పటికీ ఇద్దరి టార్గెట్ ఏమిటన్నది ప్రస్తుతానికి ప్రశ్నే అయినా యుద్ధానికి మేము సిద్ధం అన్నట్లుగా తయారవుతుండటం విశేషం.
ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు ఆయన. ఆయన మృతి ఎంతో మందిని కలిచివేయగా ఆయన నాడు తమ తోటి ఉన్న జ్ఞాపకాల్లో నెమరు వేసుకుంటూ ఘన నివాళులను నేతలు అర్పించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై పలువురు తమ సంతాపం వ్యక్తం చేయగా హంగు ఆర్భాటం లేకుండా ఆయన నాడు చేసిన ఆర్థిక శాస్త్రంలో ఆయన చేసిన మార్పులను ఓ మారు గుర్తుకు చేసుకున్నారు. ఆయన మృతిపై సంతాపం వ్యక్తం చేస్తూ ఆయన పార్థివ దేహానికి భారత ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రివర్గం నివాళులర్పించగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు పలువురు ఆయన పార్థివ దేహంపై పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి నివాళులు కార్యక్రమాన్ని నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ సారథ్యంలో కాంగ్రెస్ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి నివాళులర్పించారు. ప్రముఖ ఆర్థికవేత్త ఆయన చేసిన సేవలు మరవలేనివని, 10 ఏళ్ల పాటు దేశ భవిష్యత్తు కోసం ఎంతగానో ఆయన కృషి చేశారంటూ జంపన తెలియజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మర్రి అమరేందర్ రెడ్డి, ప్రభు గుప్తా, బల్వంత్ రెడ్డి, ముప్పిడి మధుకర్, అరుణ్ యాదవ్, హరికృష్ణ, సదానంద్, రాజు, క్రాంతి, మధుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన నివాళులర్పించారు. రెండుసార్లు ప్రధానమంత్రిగా కొనసాగి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ ఖ్యాతిని నలుమూలలా చాటిన మహనీయుడు మన్మోహన్ సింగ్ అంటూ కాంగ్రెస్ నాయకులు కొనియాడారు. మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు.
మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు జోహార్. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు.
మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లోని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘనంగా నివాళుల కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ నాయకుడు బాబురావు ఆధ్వర్యంలో శుక్రవారం కార్యక్రమాన్ని నిర్వహించారు. టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లి కిషన్ పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ప్రధానమంత్రి భారతదేశ అభివృద్ధి కొరకు మన్మోహన్ సింగ్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ను కోల్పోవడం దురదృష్టకరమని, ఆయన లేని లోటు తీరనిదని బొల్లు కిషన్ అన్నారు. ప్రధానమంత్రిగా కొనసాగిన 10 సంవత్సరాల్లో మన్మోహన్ సింగ్ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఆర్డి నాగేష్ యాదవ్, సంతోష్ యాదవ్, యేసురత్నం, గుండె రామకృష్ణ, రంగరాజయ్య, శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
రోజు దేశవ్యాప్తంగా వారి చేసిన సేవల్ని కొనియాడుతూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి పవిత్ర హృదయానికి శాంతి చేకూరాలని మనసా వాచా మేమందరము ప్రార్థిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, greater Hyderabad vice president Alladi Gaurishankar ఆధ్వర్యంలో రెజిమెంటల్ బజార్లో మన్మోహన్ సింగ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి నివాళుల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్థిక సంస్కరణల ఆజ్యానికి ఆశ్రు నివాళులంటూ నినాదాలు చేశారు. భారతదేశ అభివృద్ధిలో మన్మోహన్ సింగ్ పాత్ర చిరస్మరణీయమని గౌరీశంకర్ అన్నారు. మన్మోహన్ సింగ్ మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని గౌరీశంకర్ అన్నారు. ఆయన ఆశయాలను నెరవేర్చేలా నాయకులు ముందుకు సాగాలని కోరారు. కార్యక్రమంలో greater Hyderabad general secretary Nandiganti Ravi, Srinivas, Rajagopal, Narayana, Bhaskar తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో బోయిన్పల్లితో పాటు పికెట్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘనంగా నివాళుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు పాల్గొని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలతో ఘన నివాళులర్పించారు. మన్మోహన్ సింగ్ అమర్ రహే అంటూ నినాదాలతో హోరెత్తించారు. పికెట్ బాబు జగజీవన్ రామ్ అంబేద్కర్ విగ్రహాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీనియర్ నాయకులు జోగుల భాస్కర్, దుడ్డు సత్యనారాయణ, సదానంద్ గౌడ్, నరేష్, శరత్, సతీష్, నర్సింగ్, హైదర్ తదితరులు పాల్గొన్నారు. మన్మోహన్ సింగ్ ఆకస్మిక మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, ఆయన సేవలు భారతదేశ ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతాయన్నారు.
జోహార్ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మన దేశం మరియు మన కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప నాయకుడిని కోల్పోయాం మనము. డాక్టర్ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరియు పివి నరసింహారావు గారు మన దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినారు. ఒక విధంగా చెప్పాలంటే మన దేశానికి ఒక ఆర్థిక స్వాతంత్రం తెచ్చిన మహానాయకులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు.
మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భారీ చిత్రానికి ఏర్పాటు చేసి నివాళుల కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాజీ చైర్మన్ చిరబైన సంతోష్ యాదవ్ పాల్గొని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. మన్మోహన్ సింగ్ అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
మంత్రి మన్మోహన్ సింగ్, భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్.
సీనియర్ నాయకుడు నందికంటి రవి ఆధ్వర్యంలో మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. భారతదేశ అభివృద్ధిలో మన్మోహన్ సింగ్ చేసిన కృషి చిరస్మరణీయమని నందికంటి రవి అన్నారు. అల్వాలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి సంతాప కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. రాజ్, జితేంద్రనాథ్, అశోక్ రెడ్డి, యాదగిరి, సంజీవ్ కుమార్, కృష్ణగౌడ్, శివకుమార్, సాయి నాగేశ్వరరావు, మల్లె సురేందర్, సూర్యకిరణ్, రాజయ్య, శ్రీశైలం, నజీర్, శకుంతల నాయుడు, లక్ష్మీ రమ, సంతోష్ రెడ్డి, రాజసింహారెడ్డి, శివ, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న స్ట్రీట్ వెండర్స్ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను కలిశారు. ఇటీవల కంటోన్మెంట్ బోర్డు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డుకి ఇరువైపులా ఉన్న చిరు వ్యాపారుల దుకాణాలను అధికారులు తొలగించారు. ఫుట్పాత్లతో పాటు రోడ్డుకి ఇరువైపులా అక్రమంగా ఏర్పాటు చేసిన దుకాణాలు, నిర్మాణాలను అధికారులు నేలకూల్చారు. దీంతో రోడ్డున పడిన స్ట్రీట్ వెండర్స్ తమకు ఆదుకోవాలంటూ ఎంపీ ఈటల రాజేందర్ను శుక్రవారం కలిశారు. బీజేపీ సీనియర్ నాయకుడు పరశురాం ఆధ్వర్యంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన పలువురు స్ట్రీట్ వెండర్స్ ఈటల రాజేందర్ను కలిసి తమ గోడును వినిపించుకున్నారు. Bowenpally third one diamond point పరిసర ప్రాంతాల్లో ఫుట్పాత్పై చిరు వ్యాపారాలు నిర్వహించుకునే వారి దుకాణాలను, తోపుడు బండ్లను అధికారులు 3 రోజుల క్రితం తొలగించారు. దీంతో ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి తమ జీవనోపాధిని కోల్పోయామని, తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని, యథావిధిగా దుకాణాలను ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని ఈటల రాజేందర్ను వారు కోరారు. వెంటనే ట్రాఫిక్ పోలీస్ అధికారులు, బోర్డు అధికారులను ఈటల రాజేందర్ ఫోన్లో సంప్రదించి నిరుపేదల జోలికి వెళ్లవద్దంటూ విజ్ఞప్తి చేశారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజయవాడలోని ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప మాలధారలో ఉన్న శ్రీ గణేష్ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ దేవతామూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురువారం రాత్రి విజయవాడకు చేరుకుని శుక్రవారం తెల్లవారుజామున అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘ పర్వాలేదు.
తెలుగు రాష్ట్రాల ప్రజలు అమ్మవారి అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకోవటం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. తన టీం సభ్యులతో కలిసి దైవ దర్శనాలకు వెళుతూ నియోజకవర్గంలో సైతం పాలనా వ్యవహారాలను చూసుకోవటం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం.
సికింద్రాబాద్ బోయిన్పల్లి అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమ్రోగింది. డప్పు వాయిద్యాల మధ్య బోయిన్పల్లి ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంది. వందలాది మంది అయ్యప్ప స్వాములు డప్పు వాయిద్యాలకు అనుగుణంగా స్వామివారిని ధ్యానించుకుంటూ భక్తితో చేసిన నృత్యాలు ఆకట్టుకున్నాయి. పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి అయ్యప్ప స్వామి ఊరేగింపులో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. స్వామివారి కీర్తనలు ఆలపిస్తూ తమలో గాయకుడు ఉన్నాడన్న సందేశాన్ని సైతం నాయకులు అందజేశారు. మీరు చూస్తున్న ఈ ప్రాంతం న్యూ బోయిన్పల్లిలోని అయ్యప్ప స్వామి ఆలయ పుణ్యక్షేత్ర ప్రాంతం. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి ఊరేగింపును గురుస్వామి సతీష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. గురువారం రాత్రి అయ్యప్ప స్వామి ఊరేగింపును ఏర్పాటు చేశారు. వందలాది మంది కళాకారులు అయ్యప్ప స్వామి ఊరేగింపులో పాల్గొని డప్పు చప్పుల మధ్య స్వామివారి ఊరేగింపును కొనసాగించారు. నగరం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అయ్యప్ప స్వామి పడిపూజలో పాల్గొని స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు. అయ్యప్ప స్వామిని ప్రత్యేక రథంలో ఊరేగింపును బోయినపల్లి పురవీధుల్లో కొనసాగించారు. కేరళ నుంచి వచ్చిన డప్పు కళాకారుల వాయిద్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పదుల సంఖ్యలో కళాకారులు డప్పు చప్పులకు అనుగుణంగా అయ్యప్ప స్వాములు భక్తితో నృత్యాలు చేస్తూ ఆ స్వామివారికి ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో మంగళహారతులతో తరలివచ్చి స్వామివారి ఊరేగింపు రథం ముందు మంగళహారతులతో స్వాగతం పలికారు. బోయిన్పల్లి పరిసర ప్రాంతాలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. అశేష భక్తజన సందోహం మధ్య అయ్యప్ప స్వామి ఊరేగింపు కనుల పండగగా సాగింది. నిర్వాహకులు సతీష్ గురుస్వామి ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి అయ్యప్ప స్వామి ఊరేగింపులో పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద మాలాధారణలో ఉన్న స్వాములకు నెల రోజులుగా అన్నదానాన్ని ఆలయ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. ముగింపు రోజున స్వామివారి ఊరేగింపును పెద్ద ఎత్తున నిర్వహిస్తూ అందరి దృష్టిని ఆకట్టుకున్నారు.
మహంకాళి జిల్లా స్పోక్పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆలయం వద్ద ఏర్పాట్లను పర్యవేక్షించి పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఘనంగా సన్మానించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక నర్మదా మల్లికార్జున్తో పాటు ముఖ్య నాయకులు అయ్యప్ప స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలను సతీష్ స్వామి, వేణుగురుస్వామి, శ్రీకాంత్, ఉదయన్, శ్రీధర్, రవితో పాటు పలువురు పర్యవేక్షిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూశారు. స్వామివారి ఊరేగింపును తిలకించేందుకు బోయినపల్లి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఊరేగింపును తిలకించి తన్మయత్వం చెందారు. కళాకారుల ఆటపాటలు, భక్తుల భజనలు, కీర్తనలతో స్థానిక పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మికత వెల్లువిరిసింది.
అయోధ్య కాశీ తీర్థయాత్రలను పూర్తి చేసుకుని మారేడ్పల్లి రామభక్తులు తిరుగు ప్రయాణమయ్యారు. 4 రోజుల క్రితం సికింద్రాబాద్ కాచిగూడ నుండి అయోధ్య బాలరాముని దర్శనానికి వెళ్లిన సుమారు 225 మంది తీర్థయాత్రలను ముగించుకుని తిరుగు ప్రయాణమయ్యారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సారథ్యంలో డివిజన్ చెందిన మహిళలను తన వెంట తీర్థయాత్రలకు తీసుకెళ్లారు. కాశీతో పాటు అయోధ్య బాలరాముని దర్శనాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఈ భగవంతుని అనుగ్రహంతో అందరూ కలిసికట్టుగా ఎటువంటి ఆటంకాలు లేకుండా వెళ్లి రావటం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. తమకు అవకాశం కల్పించిన కొంతం దీపికా నరేష్ కు భక్తులు కృతజ్ఞతలు తెలిపారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ట్రిప్ బాగా జరిగింది. మేము ఎప్పటి నుండో అయోధ్య చూడాలనుకున్నాం కానీ మాకు అది వీలు కాలేదు. మీ వలన అది మాకు భాగ్యం కలిగింది. చాలా సంతోషంగా ఉంది. ట్రిప్ బాగా జరిగింది.
నవ్వుతూ సమాధానం చెప్తూ తన పని తాను చేసుకుంటూ వెళ్లే నాయకురాలు ఆమె. భర్త కష్ట ఫలితంతో వచ్చిన అవకాశాన్ని తొలి ప్రయత్నంలోనే అందిపుచ్చుకుని కార్పొరేటర్గా సేవలందిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. హంగు ఆర్భాటాలకు దూరంగా ఉంటూ అభివృద్ధి తన బలం అన్నట్లుగా ముందుకు సాగుతూ డివిజన్ ప్రజల నుండి ప్రశంసలను రామ్గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చిరా సుచిత్ర శ్రీకాంత్ అందుకుంటున్నారు. ఆమె జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రామ్గోపాల్పేట్ పాన్ బజార్లోని బీజేపీ పార్టీ కార్యాలయం వద్ద శానిటేషన్ విభాగం కార్మికులకు దుప్పట్లను పంపిణీ చేశారు. మాజీ ప్రధాని వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని నిత్యం ప్రజలకు సేవలందించే ప్రజలకు తన వంతు సహాయం అందించడం జరిగిందని చిరా సుచిత్ర శ్రీకాంత్ తెలిపారు. తన పుట్టినరోజును కార్మికులకు సహాయం అందించడం సంతోషంగా ఉందని ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చిరా శ్రీకాంత్, జిల్లా సహకోశాధికారి మల్లేష్లతో పాటు డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ ward east Marredpally Sanjeevaiah Nagar weaker section లో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. శివకుమార్ కన్యస్వామి ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవాన్ని శుక్రవారం నిర్వహించారు. అయ్యప్ప స్వాములు భక్తి శ్రద్ధలతో స్వామివారిని ధ్యానించుకుంటూ భజనలు, కీర్తనలతో మారుమ్రోగించారు. సామాజిక కార్యకర్త telukunta Satish Kumar Gupta Sanjeevaiah Nagar weaker section లో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సతీష్ కుమార్ గుప్తాను సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
పోయినసారి నేను వచ్చిన ఇక్కడికి మళ్ళీ ప్రసాదం
టీడీపీ సభ్యత్వ నమోదులో వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లుగా కంటోన్మెంట్ టీడీపీ నాయకులు ముందుకు సాగుతున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అడహాక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదును జోరుగా కొనసాగిస్తున్నారు. ఆయన ఆదేశాలతో పార్టీ శ్రేణులు 2వ వార్డు గన్బజార్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగించారు. సీనియర్ నాయకురాలు అనురాధ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదును శుక్రవారం కొనసాగించారు. పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. టీఎస్ఎంఎస్ ఐడిసి మాజీ చైర్మన్ డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ను కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ నాయకులు పరామర్శించారు. ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి బీఆర్ఎస్ నాయకులను వేధింపులకు గురి చేస్తుందని కంటోన్మెంట్ నాయకులు మండిపడ్డారు. తెలంగాణ భవన్లో ఎర్రోళ్ల శ్రీనివాస్ ను పలువురు బీఆర్ఎస్ నాయకులు కలిసి పరామర్శించారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తో పాటు పలువురు ఎర్రోళ్ల శ్రీనివాస్ ను పరామర్శించిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో ఉద్యమ నాయకులు డప్పుల శేఖర్, శత్రుఘన్, సృజన్, జోడీ బ్రదర్స్లు కలిశారు. పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ యూత్ నాయకుడు రాకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రాకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మడ్ఫోర్ట్లో నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్, శత్రు, రోషన్, శేఖర్, జోడీ బ్రదర్స్ తో పాటు పలువురు రాకేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డు శ్రీ రంగా గార్డెన్ బూసారెడ్డిగూడలో బోరు పైపులు ధ్వంసం కావడంతో స్థానికంగా బోరు నీరు కలుషితమవుతోంది. దీంతో గత కొద్ది రోజులుగా స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనస సంతోష్ దృష్టికి సంబంధిత సమస్యలను కాలనీవాసులు తీసుకెళ్లడంతో బోర్డు వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి పనస సంతోష్ సమస్యను తీసుకెళ్లారు. కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేయడంతో బోర్డు అధికారులు ధ్వంసమైన పైపులను పరిశీలించి నూతన పైపులను వేసేందుకు కృషి చేశారు. శుక్రవారం బోరు పైప్లైన్ పనులను ప్రారంభమయ్యాయి. స్థానికంగా జరుగుతున్న పనులను పనస సంతోష్ పరిశీలించి board CEO Madhukar Naik, water works superintendent engineer Raj Kumar, water works AE శశాంక్లకు కృతజ్ఞతలు తెలిపారు. పుష్ప 2 అల్లు అర్జున్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో ఈ రోజు నాంపల్లి కోర్టు విచారణ చేపట్టింది. అయితే ఇప్పటికే హైకోర్టు ద్వారా బెయిల్ పొందిన అల్లు అర్జున్ కు ఈ రోజుతో రిమాండ్ గడువు ముగియటంతో కోర్టులో విచారణ జరిగింది. భద్రతా కారణాల దృష్ట్యా కోర్టుకు రాలేరంటూ అల్లు అర్జున్ న్యాయవాది ఆన్లైన్లో వర్చువల్ గా హాజరవుతారంటూ కోరగా అందుకు న్యాయమూర్తి అంగీకరించారు. దీంతో నాంపల్లి కోర్టుకు వస్తారంటూ మొదట భారీ భద్రతా ఏర్పాటు చేసిన పోలీసులు కోర్టు వర్చువల్ గా విచారణకు అంగీకరించడంతో ఊపిరి పీల్చుకున్నారు. కేసును విచారణ చేపట్టిన కోర్టు తదుపరి విచారణకు సోమవారానికి వాయిదా వేసింది. అయితే శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం కాస్త మెరుగుపడగా కోలుకుంటున్నట్లు వైద్యులు తెలిపారు.
కాంగ్రెస్ నాయకుడు జాజిల క్రాంతి పుట్టినరోజును పురస్కరించుకుని పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. బోయిన్పల్లిలో బోర్డు మాజీ వీపీ జంపన్నతో పాటు పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపగా పలువురు శాల్వ కప్పి సన్మానించారు.
గారు కూడా రాబోయే కాలంలో ఆయన కంటోన్మెంట్ ఒక మంచి నాయకుడు కావాలని కోరుకుంటూ.
1992-93 ఎస్ఎస్సి బ్యాచ్లు బోయిన్పల్లి వాణి కాన్వెంట్ స్కూల్లో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. బోయిన్పల్లి వాణి కాన్వెంట్ స్కూల్లో చదివిన వారంతా నేడు ఒకటిగా ఆత్మీయ సమ్మేళనం వేడుకల్లో పాల్గొనగా నాటి రోజులను ఓ మారు గుర్తుకు చేసుకున్నారు. ఆనాటి టీచర్లకు పాదాభివందనంతో పాటు వారి పాదాలపై పుష్పాలు ఉంచి పాదాభివందనం చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఆనాటి రోజులు తిరిగి పొందలేమంటూ ఆనాటి జ్ఞాపకాలను అంతా ఓసారి నెమరేసుకున్నారు. ఎస్ నరేష్ కుమార్ ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయగా కార్యక్రమంలో ప్రవీణ్, శైల, మంజుల, శ్రీశైలం, రామకృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.